హలో మామ, అందరికి నమస్తే మామ. మనం నైట్ అయితే కప్పలేసాం కదా గెట్ట కట్టేసి, ఆ గెట్టకైతే ఒక చేప అయితే పడిందని మా బుడ్డోడు అయితే మా దగ్గరికి వచ్చి చెప్పాడు మామ. మేము ఆ గేలాలు వేసింది నిన్న నైట్ మామ, కానీ ఈ రోజు మాకు సాయంత్రం అయితే పడింది అనమాట చేప. ఇంకా మా బుడ్డోడు అయితే పరుగు పరుగున వెళ్ళాం మామ. మన చింటుగాడు కూడా వాడి వెనకతల పారిపోయి వెళ్ళాడు అనమాట అక్కడికి. ఈ గుమ్ములోనే అయితే వేసామన్నమాట ఆ గెట్ట. చూడండి గెట్ట అయితే ఎంత టైట్ గా ఉందో, లోపల గట్టిగా లాక్కి వెళ్ళిపోయింది మామ. ఎందుకంటే బాగా చిక్కి పెట్టేది అనమాట ఇలాంటివి పడితే. ఇంతకీ మనకి ఏం పడిందో తెలియదు మామ, ఎందుకంటే బుడ్డోలు కూడా పైకి రాలేదన్నమాట భయపడిపోయి. ఇంకా నేనైతే దాన్ని లాగుతూ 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 ఒడ్డు మీదకైతే తీసుకొచ్చాను మామ. మొత్తానికి మనకు పడింది అయితే కొర్రమీన అనమాట. చూడండి రే మీరేట్రా వరద బాధితుల పులిహోర పొట్లాల గురించి కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు, ఇస్తాను ఆగండి లాస్ట్ లో మీకు. ఇదిగోండి మామ, మనకు పడింది అయితే ఈ చేప అనమాట. చూడండి కొంచెం చిన్నదే కానీ కొంచెం పవర్ ఎక్కువ ఉందన్నమాట, ఎందుకు అటు ఇటు ఊగుతుంది. మనం ఇంతకు ముందు కూడా ఈ గుమ్ములు అయితే ఇలా గట్టేసి పట్టాం మామ, చాలా చాలా పెద్ద కొర్రమీనులే. కొర్రమీనులో నాకు నచ్చేది ఇదే మామ. ఇది మనం గేలాలు వేసేటప్పుడు అయితే మెల్లగా పడవడం అనేది ఉండదు అనమాట, డైరెక్ట్ మింగేద్ది అనమాట లోపలికి. చూడండి నోరైతే ఎంత ఉందో దీన్ని. మన గట్ట అయితే చాలా లోపలికి మింగేసింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.